1942 డిసెంబర్ 17న విడుదలైన జానపద చిత్రం బాలనాగమ్మ. జెమినీ సంస్థకు కాసుల పంట పండించిన తొలి తెలుగు చిత్రం. ఈ సినిమాకి అధిక శాతం దర్శకుడు సి పుల్లయ్య గారైతే మరొక దర్శకుడు బిఎన్ రావు. ఆ రోజుల్లో ప్రసిద్ధి చెందిన రంగస్థల నాటకానికి సినిమా స్క్రిప్టు సమకూర్చింది బలిజేపల్లి లక్ష్మీకాంత కవి. ఈ సినిమాకి ఇద్దరు దర్శకులున్నట్లే సంగీత దర్శకులు కూడా ఇద్దరు, సాలూరి రాజేశ్వరరావు, ఎండి పార్థసారథి. ఈ చిత్రంలో బాలనాగమ్మగా కాంచనమాల, సంగుగా పుష్పవల్లి, మాయల ఫకీరుగా గోవిందరాజుల సుబ్బారావు, కార్యవర్ధిరాజుగా బందా కనకలింగేశ్వరరావు, బాలవర్ధిరాజుగా మాస్టర్ విశ్వం, చాకలి తిప్పడుగా లంక సత్యం నటించారు. రేలంగి, బలిజేపల్లి లక్ష్మీకాంత కవి కూడా చిన్న పాత్రల్లో కనిపిస్తారు. ఈ సినిమా నిర్మాణం మధ్యలో జెమినీ వాసన్తో వచ్చిన విభేదాల వల్ల కాంచనమాల ఈ సినిమా తర్వాత చిత్రసీమకు శాశ్వతంగా దూరమయ్యారు. బాలనటుడు మాస్టర్ విశ్వంగారికి కూడా ఇదే చివరి చిత్రం. ఈ సినిమా నిర్మాణం నుంచి విడిపోయి పోటీగా శాంతా బాలనాగమ్మ చిత్రాన్ని నిర్మించి ఒక నెల ముందుగానే విడుదల చేశారు నిర్మాత, దర్శకుడు, కళాదర్శకుడు ఎస్విఎస్ రామారావు. ఈ పోటీ బాలనాగమ్మలో మాయల ఫకీరుగా ముంజులూరి కృష్ణారావు, బాలనాగమ్మగా మిస్ చలం నటించారు. ఈ సినిమా అస్సలు విజయవంతం కాలేదు. జెమినీ బాలనాగమ్మకు సంగీతం సమకూర్చిన సాలూరి రాజేశ్వరరావు పోటీ బాలనాగమ్మలో బాలవర్ధిరాజుగా నటించడం విశేషం. పూర్తి talk show link subscribe button క్రింద ఉంది.